అందరికీ నమస్కారం. డిసెంబర్ 19 అమావాస్య. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. ఈ నెల డిసెంబర్ 19వ తేదీన శుక్రవారం నాడు అతిపెద్ద అమావాస్య ఏర్పడింది. శుక్రవారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. దీన్ని శుక్ర అమావాస్య అని అంటారు. ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి అమావాస్య. మీ జీవితంలోని కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ శక్తివంతమైన అమావాస్య నాడు చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. అయితే ఈ అమావాస్య నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే పుణ్యానికి బదులుగా మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. అమావాస్య లక్ష్మీ పూజ విధానం, అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 19వ తేదీన ఉదయం 5 గంటలకు అమావాస్య తిథి ప్రారంభమై మర్నాడు ఉదయం 7 గంటల వరకు ఉంటుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ శుక్ర అమావాస్య నాడు లక్ష్మీదేవిని పూజిస్తే చాలు, ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ధనుర్మాసంలో వచ్చే శుక్రవారం ఇంకా విశేషం కాబట్టి ఈ శుక్రవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ శుక్ర అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే లేనిపోని కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ నీటిలో గంగాజలం కానీ పసుపు కానీ కలిపి స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ శుక్ర అమావాస్య నాడు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు muggulu వేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విశేషంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ఆ గొబ్బెమ్మలను ముగ్గు మధ్యలో పెట్టి పూలతో అలంకరిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. ఈ శుక్ర అమావాస్య నాడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి. ఇక లక్ష్మీదేవిని పూజించే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ అమావాస్య నాడు లక్ష్మీదేవితో పాటుగా వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తే ఇంకా మంచిది. లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలాగే వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అలంకరించి మీ పూజ గదిలో 2 పిండి దీపాలు వెలిగించి పూజ చేసుకోవాలి. ధనుర్మాసంలో వచ్చే ఈ అమావాస్య నాడు పిండి దీపాలు వెలిగించి దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి ఇక మీ కష్టాలన్నీ తక్షణమే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ శుక్రవారం మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం తయారు చేస్తే ఆ లక్ష్మీదేవి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాలను 21 సార్లు జపించండి. ఈ రెండు మంత్రాలను జపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. 100% ఈ విధంగా ఇంట్లో లక్ష్మీనారాయణులను పూజించి తులసి కోటను కూడా పూజించండి. శుక్ర అమావాస్య నాడు తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయకు చాలా శక్తి ఉంటుంది. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య నాడు మీ ఇంటి ముందు గుమ్మడికాయ కడితే మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ శుక్రవారం నాడు ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి వేలాడదీసి సాంబ్రాణి పొగ వేయండి. అమావాస్య నాడు గుమ్మడికాయ కడితే మీ ఇంటికి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. అయితే గుమ్మడికాయ కట్టలేని వారు మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే కలబంద మొక్క పూజించిన నిమ్మకాయలు ఇలా ఏవైనా సరే ఈ అమావాస్య నాడు మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు మీ ఇంట్లో ఉన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అమావాస్య నాడు రాళ్ల ఉప్పుతో పిల్లలకు దిష్టి తీస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలు, శని దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఆడవారైతే ఎడమ కాలికి, పురుషులైతే కుడి కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక తమలపాకు పైన పసుపుతో ఓం శ్రీమాత్రే నమః అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు, కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు బియ్యపిండిలో పంచదార కలిపి నల్లచీమలకు ఆహారంగా వేయాలి. నెల తిరగకుండానే మీ అప్పులన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. అలాగే అమావాస్య నాడు తప్పనిసరిగా ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకుంటే చాలా మంచిది. ఈ అమావాస్య నాడు ఎవరు కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం చేయకూడదు.
అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే దరిద్ర దేవత నుంచి అస్సలు తప్పించుకోలేరు. విశేషంగా ఈ శుక్ర అమావాస్య నాడు సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి సాయంత్రం 6 గంటల సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి ముందు లక్ష్మీదేవి పాదముద్రలు వేయండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ అమావాస్య నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య నాడు గోమాతకు ఆహారం పెడితే ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుందని జ్యోతిష్య పండితులు వివరిస్తున్నారు. ఈ అమావాస్య నాడు గోవును ముట్టుకుంటే చాలు, మీ జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక ఈ అమావాస్య నాడు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఈ అమావాస్య నాడు పగటిపూట నిద్రపోకూడదు. లేదంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక అమావాస్య నాడు కొత్త బట్టలు కొనకూడదు. అలాగే దూర ప్రయాణాలు చేయకూడదు. ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇనుము శని గ్రహానికి సంబంధించినది కాబట్టి అమావాస్య నాడు పొరపాటున కూడా ఇనుప వస్తువులను కొనకూడదు. అలాగే ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త చీపురు, బియ్యం మరియు గోధుమలను కొనకూడదు. అమావాస్య నాడు ఈ వస్తువులను కొంటే మీ ఇంటి ధనం నిలవదు, అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. అలాగే పదునైన వస్తువులను కూడా అమావాస్య రోజున కొనకూడదు. లేదంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. అలాగే తోలుతో చేసిన బూట్లు మరియు హ్యాండ్ బ్యాగులను కూడా కొనకూడదు. మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉంటే ఈ అమావాస్య నాడు శంఖాన్ని ఊదండి. మీ ఇంటి సానుకూల శక్తి పెరిగి మీ ఇంట్లోకి దైవ శక్తులు ఆకర్షిస్తాయి. రాహుకేతు దోషాలు మరియు శని దోషాలతో బాధపడేవారు ఈ అమావాస్య నాడు నల్ల నువ్వులను దానం చేయండి. ప్రతి అమావాస్య నాడు మన పితృదేవతలు భూమిపైకి వస్తారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలు సంతోషించాలంటే మీ ఇంటి దక్షిణ ముఖంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. తద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషించి మీ ఇంటిపై వారి ఆశీర్వాదాన్ని ప్రసాదిస్తారు. అలాగే ఈ రోజున తప్పనిసరిగా పక్షులకు, జంతువులకు ఆహారం పెట్టాలి. వీటి ద్వారా మన పూర్వీకులు నైవేద్యాలను స్వీకరిస్తారని ధర్మశాస్త్రాలు సూచిస్తున్నాయి. కాబట్టి అమావాస్య నాడు కాకులకు, వీధి కుక్కలకు ఆహారం పెడితే మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే ఈ రోజున పితృదేవతలకు తర్పణం వదిలితే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.